Hello friends, నా పేరు డాక్టర్ మొహమ్మద్ inamul Hasan. సో ఈరోజు మనం డిస్కస్ చేద్దాము వైటమిన్ B12 గురించి. సో చాలామంది వైటమిన్ B12 supplements అనేది తీసుకుంటూ ఉంటారు. మెథకోబెలమైన్ లేదంటే కోబెలమైన్ అనేది మనం సైనకోబెలమైన్ ఇన్ని పేరు అనేది ఉంటుంది దాంట్లో. ఇది చాలామంది తీసుకుంటూ ఉంటారు. అసలు పని ఏంది ఈ విటమిన్ది, అండ్ ఒకవేళ మీకు డెఫిషియన్సీ వస్తే ఎలాంటి లక్షణాలు అనేది రావడం జరుగుతుంది, అండ్ ఏ ఫుడ్ ఐటమ్ తీసుకుంటే మనకు ఈ విటమిన్ B12 అనేది దొరుకుతుంది, ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది ఒక వాటర్ సాల్యూబుల్ విటమిన్. డైలీ ఏది విటమిన్ ఉన్నా మనకు డైలీ ఒక నీడ్ ఉంటుంది. ఎంత ఎంజీ కావాలి, ఇంత ఎంజీ ఖచ్చితంగా ఉంటేనే మన బాడీ కరెక్ట్గా పనిచేస్తుంది అన్నట్లు ఉంటుంది. అలా చూసుకుంటే రోజు ఒకవేళ you are an healthy person, so daily intake అనేది 2.4 mg ఖచ్చితంగా మీకు బాడీకి అవసరం ఉంటుంది అన్నమాట. ఒకవేళ you are pregnant అంటే 2.6 mg vitamin B12 మీకు అవసరం ఉంటుంది. ఒకవేళ you are breast feeding అంటే పాలు ఇస్తున్నారు పాపకి, అలాంటప్పుడు 2.8 mg అనేది మీకు విటమిన్ B12 అవసరం అనేది ఉంటుంది అన్నమాట. సో ఈ విటమిన్ B12 మన బాడీలో ఏం పని చేస్తుంది, అవసరం ఏముంది అంటే మోస్ట్ ఇంపార్టెంట్ వర్క్ అనేది ఇది చేస్తుంది. మీకు CNS central nervous సిస్టమ్కి డెవలప్ చేయడానికి, బ్రెయిన్ డెవలప్ చేయడానికి, ఎనర్జీ ప్రొడక్షన్కి విటమిన్ B12 అనేది చాలా పనిచేయడం అనేది జరుగుతుంది. And it is responsible for healthy pregnancy. మీరు ప్రెగ్నెంట్ ఉన్నారంటే విటమిన్ B12 చాలా అంటే చాలా అవసరం ఉంటుంది అన్నమాట. దాంతో సహా బోన్ health కోసం కూడా విటమిన్ B12 అనేది మీకు అవసరం ఉంటుంది. And vitamin B12 it also helps to keep your eye, to keep your vision correct. అంటే విజన్కి కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. దీంతో సహా vitamin B12 helps in production of serotonin and dopamine production. So ఈ రెండు హార్మోన్స్ ఏంటంటే మనకు ఎనర్జీ ఇవ్వడం కానీ, మూడ్ సెట్ చేయడం కానీ దాంట్లో పనికి వస్తుంది అనమాట. సో విటమిన్ B12 ఒకవేళ తక్కువైంది అంటే ఈ సెరటోనిన్ అండ్ డోపమిన్ అనేది తక్కువైపోవడం జరుగుతుంది. దాని నుంచి మనకు డిప్రెషన్ లాంటి సిమ్టమ్స్ అనేది కనబడడం జరుగుతూ ఉంటుంది. దీంతో సహా ఈ vitamin B12 is very much important for production of RBC, అంటే రెడ్ బ్లడ్ అంటాము కదా, So RBC production కోసం ఇది చాలా అవసరం ఉంటుంది. Vitamin B12 also helps in production of your DNA. So చూడండి ఎంత ఇంపార్టెంట్ వైటమిన్ ఇది ఉంది. ఇప్పుడు చాలామందికి డెఫిషియన్సీ రావడం జరుగుతుంది. Because of that reason only they will take the medicines of vitamin B12 supplements. So ఎవరిలో రావడం జరుగుతుంది ఇది? Who are having more risk of developing vitamin B12 deficiency అన్నట్లు చూసుకుంటే first elderly people. Elderly people అంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళలో ఈ డెఫిషియన్సీ రావడం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. దాంతో సహా ఏంటంటే మీకు ఒకవేళ డయాబెటీస్ ఉంది అండ్ ఆ డయాబెటీస్కి కంట్రోల్ చేయడానికి మీరు మెట్ఫార్మిన్ వాడుతున్నారు, which is mostly given medicine in diabetes, metformin. So ఆ మెట్ఫార్మిన్ వాడుతున్న వాళ్ళలో కూడా వైటమిన్ B12 deficiency ఉంటుందన్నమాట. కాబట్టి డయాబెటీస్ ఉందంటే విటమిన్ B12 test కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. దాన్ని బట్టి మనం మెడిసిన్ అనేది తీసుకోవాలి. సో డయాబెటీస్ ఉంటే మెట్ఫార్మిన్ తీసుకుంటే డెఫిషియన్సీ కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఈ ప్రాబ్లం ఉంటుంది. ఒకవేళ మీ స్టమక్లో సర్జరీస్ అయిందనుకోండి, సో వైటమిన్ B12 absorption అనేది కొంచెం తక్కువ అవ్వడం జరుగుతుంది. సో అలాంటి కండిషన్స్లో కూడా మనకు సప్లిమెంట్స్ కానీ లేదంటే ఎక్కువ ఫుడ్ అనేది, విటమిన్ రిచ్ ఫుడ్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ వీగన్ డైట్ ఫాలో చేసే వాళ్ళలో అయితే చాలా ఎక్కువగా మనం చూస్తాము. వీగన్ డైట్ అంటే వెజిటేరియన్ ఉన్న వాళ్ళలో మనకు చాలా వైటమిన్ డెఫిషియన్సీస్ చూస్తూ ఉంటాము. Because main source of vitamin B12 is non vegetarian food అన్నమాట. కాబట్టి వీగన్ డైట్ ఫాలో చేసే వాళ్ళలో చాలా కామన్గా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. అండ్ యాసిడిటీ ఉన్న వాళ్ళు యాంటాసిడ్స్ యూజ్ చేస్తారు. సో యాసిడిటీకి తక్కువ చేసుకోవడానికి తినక ముందు డైలీ మార్నింగ్ వాళ్ళు యాంటాసిడ్స్ వాడుతూ ఉంటారు. సో ఆ యాంటాసిడ్స్ వాడడం వల్ల కూడా వైటమిన్ B12 deficiencies మీకు రావడం జరుగుతుంది. So these are the factors, దీనివల్ల డెఫిషియన్సీస్ మీకు రావచ్చు. డెఫిషియన్సీ వచ్చిన తర్వాత ఎలా ఐడెంటిఫై చేయాలి, ఏం ఫీల్ అవుతారు మీరు, లక్షణాలు ఏంటి అన్నట్లు చూసుకుంటే ఫస్ట్ ఫెటీగ్ అనిపిస్తుంటుంది. ఫెటీగ్ అంటే అలసట, తొందరగా అలసిపోయినట్టు ఫీలింగ్ అనేది రావడం. దాని తర్వాత హెడేక్స్ ఉంటాయి వాళ్లకు, చాలా వీక్ కనబడుతుంది, హెడేక్ ఉంటుంది అండ్ డిప్రెస్డ్ కండిషన్ అనమాట. ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పిన హార్మోన్స్ సరిగా ఉత్పత్తి అవ్వదు కాబట్టి డిప్రెస్డ్ ఫీలింగ్ అనేది అనిపించడం.
కాన్సన్ట్రేషన్ అనేది చెయ్యలేకపోవడం, దేని మీద అయినా మనం కాన్సన్ట్రేట్ చెయ్యలేకపోతామన్నమాట. అండ్ దాంతో సహా మెమొరీ ఇష్యూస్ కూడా ఉంటాయి, loss of memory, loss of concentration. దీంతో సహా ఇప్పుడు కింద కాళ్ళలో మనకు తిమ్మిర్లు వస్తాయి, నమ్నెస్ అంటాము, తిమ్మిర్లు. అది కాళ్ళలో కానివ్వండి, చేతుల్లో కానివ్వండి తిమ్మిర్లు కనబడుతూ ఉంటుంది. పిక్కలు పట్టుకోవడం అనేది జరుగుతుంది అనమాట, నొప్పులు వస్తూ ఉంటాయి. అండ్ ఎనీమియా వస్తుంది వాళ్ళకు. ఎనీమియా అంటే బ్లడ్ తక్కువ అయిపోవడం. సో ఎనీమియా కూడా వాళ్ళకు కనబడుతూ ఉంటుంది. వాళ్ళ ఫేస్ అనేది పేల్ కనబడుతూ ఉంటుంది మనకు, ఎందుకంటే రక్తం లేదు. అండ్ వైట్ బ్లడ్ సెల్స్ కూడా వాళ్ళలో చాలా తక్కువ అయిపోవడం జరుగుతుంది. దాని నుంచి తొందరగా వాళ్ళు ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే తొందరగా వాళ్ళకు రావడం అనేది జరుగుతుంది అనమాట. అండ్ రిఫ్లెక్సెస్ అనేది కరెక్ట్గా ఉండదు. అండ్ మౌత్ అల్సర్స్ ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. And hyper pigmentation of your skin, అంటే కొంతమందికి మీరు చూసే ఉంటారు, ఒక్కొక్క చోట వాళ్ళకు బ్లాక్ కలర్ అనేది అవుతూ ఉంటుంది, spots black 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 spots అవుతూ ఉంటాయి. చేతుల్లో కొంచెం బ్లాక్ స్పాట్స్ ఎక్కువ కనబడుతుంది, కాళ్ళలో వేళ్ళలో బ్లాక్ స్పాట్స్ ఎక్కువగా కనబడుతుంది. సో ఇవన్నీ వైటమిన్ B12 deficiencies మూలన అవ్వడం జరుగుతూ ఉంటుంది. And premature greying of your hairs, అంటే మీకు వైట్ హెయిర్స్ అనేది ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి లక్షణాలు ఎవరికైనా ఉందంటే వాళ్ళలో ఈ డెఫిషియన్సీ ఉంది అన్నట్లు అర్థం. ఇప్పుడు నెక్స్ట్ ఏ ఫుడ్ తింటే మీకు డెఫిషియన్సీ అనేది పోవడం జరుగుతుంది, దేంట్లో వైటమిన్ B12 చాలా ఎక్కువ ఉంటుంది అన్నట్లు చూసుకుంటే, ఫస్ట్ థింగ్ మీకు నాన్ వెజిటేరియన్ ఫుడ్లో ఎక్కువ వైటమిన్ B12 ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మీకు మీట్లో కూడా ఎక్కువ ఉంటుంది, అంటే రెడ్ మీట్ అనుకోండి, రెడ్ మీట్లో చాలా ఎక్కువ ఉంటుంది, బీఫ్లో ఎక్కువ ఉంటుంది, అండ్ లివర్లో చాలా ఎక్కువ ఉండడం జరుగుతుంది. బీఫ్ లివర్లో మనకు వైటమిన్ B12 చాలా ఎక్కువ ఉంటుంది, మిల్క్లో చాలా ఎక్కువ ఉంటుంది. డైరీ అండ్ it's products అంటే మిల్క్తో సహా కర్డ్ అండ్ దాని నుంచి తయారయ్యే వేరే ఇతర థింగ్స్ అనేది దాంట్లో కూడా మనకు వైటమిన్ B12 అనేది ఉండడం జరుగుతుంది. దాంతో సహా మనకు సాల్మన్స్ అండ్ టూనా ఫిష్తో కూడా మనకు విటమిన్ B12 దొరుకుతూ ఉంటుంది అన్నమాట. అండ్ సోయాబీన్, ఫ్లాక్స్ సీడ్స్ దీంట్లో కూడా వైటమిన్ B12 అనేది ఉంటుంది. ఆల్మండ్స్లో కూడా చాలా ఉంటుంది. అండ్ దీంతో సహా యాపిల్ అండ్ బనానాస్లో కూడా B12 ఉండడం జరుగుతుంది. సో ఒకవేళ నేను చెప్పిన లక్షణాలు మీకు ఉన్నాయి అంటే అది B12 deficiency కావచ్చు. కాబట్టి ఈ ఫుడ్స్ మీరు తీసుకుంటే డెఫినెట్లీ తొందరగా మీరు నార్మల్ అయిపోతారు. Thank you very much.